భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో భారత జట్టు ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. అయితే ఇంగ్లాండ్ జట్టు పోటీ పడినప్పటికీ కూడా ఎక్కడా కోలుకోలేని దెబ్బ కొడుతూనే ఉంది. దీనిపైన నాజర్ హుస్సేన్ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లపై మండిపడ్డాడు. అయితే ఇంతకీ తను ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ ఆటగాళ్ళకి భయం అనే ఒక భూతం పట్టుకుంది. ఇండియా జట్టుని మేము పడగొట్టలేము, భారత పిచ్చెస్ అనేవి పూర్తిగా మాకు వ్యతిరేకంగా ఉంటాయన్న ధోరణిలోనే వాళ్ళు ఉన్నారే తప్ప అసలు మాకున్న వీక్ పాయింట్స్ ఏంటి, దాన్ని ఎలా అధిగమించాలనే విషయం పైన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం లేదు. ఇలా కనుక చేయకపోతే ఈ బా ఈ సిరీసే కాదు, ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా వాళ్ళు పూర్తిగా వెనకబడిపోతారు. అలా కాకుండా మన బలహీనతలు ఏంటి, ప్రత్యర్థి బలాలు ఏంటి అని చూసుకుంటేనే తెలుస్తుంది అంటూ పేర్కొన్నాడు. ఇక జానీ బెయిర్స్టో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ జట్టు ప్రాక్టీస్ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. మరొక వైపు భారత జట్టు ఆటగాళ్ళకి సొంత గడ్డ పైన సొంత పిచెస్ అడ్వాంటేజ్ అవుతాయి. ఎందుకనంటే వాళ్ళకి ఏ పిచ్ ఏ రకంగా ఏ రకంగా రియాక్ట్ అవుతుంది అనే విషయం పైన క్లారిటీ ఉంది కాబట్టి భారత జట్టుకి అది అడ్వాంటేజ్. ఆ అడ్వాంటేజ్ని వాళ్ళు వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నప్పుడు ఇంగ్లాండ్ జట్టు ఇంకాస్త కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత మైఖేల్ వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ప్రతి ఒక్కళ్ళు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఫామ్ పైన ఎక్కువగా విమర్శలు గుప్పిస్తున్నారు. నన్ను అడిగితే యువ ఆటగాళ్ళు జట్టుకి ఎంత ముఖ్యమో సీనియర్లు కూడా అంతే ముఖ్యం. విరాట్ కోహ్లీతో పాటుగా ఇక రోహిత్ శర్మ ఇద్దరు కూడా సూపర్ టాలెంటెడ్. ఇక ఈ మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ కూడా వాళ్ళ జాబితాలో చేరతాడేమో అన్నంత గట్టి నమ్మకం వచ్చింది. మొత్తానికి క్రెడిట్ అయితే నేను భారత జట్టుకే ఇస్తాను, ఎందుకంటే అంత అద్భుతంగా ఆడుతూ వచ్చారు కాబట్టి అంటూ పేర్కొన్నాడు.